Hello hi friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే భారత జాతీయ కాంగ్రెస్కు చెందిన కొన్ని ముఖ్యాంశాల గురించి మనం ఈరోజు చెప్పుకోవడం జరుగుతుందండి. అయితే దీని ముందు క్లాస్లో మనం భారత జాతీయ కాంగ్రెస్ గురించి మనం చెప్పుకోవడం జరిగింది. దాని కంటిన్యూస్గా మనం భారత జాతీయ కాంగ్రెస్కు చెందిన కొన్ని ముఖ్యాంశాల గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. అయితే 1891 నాగ్పూర్ సమావేశంలో అధ్యక్షత వహించిన వారు ఎవరండి? పి ఆనందాచార్యులు ఈ నాగ్పూర్ సమావేశానికి అధ్యక్షులుగా వ్యవహరించారు. అయితే ఈ నాగ్పూర్ సమావేశానికి తొలి తెలుగు అధ్యక్షుడిగా పి ఆనందాచార్యులు వ్యవహరించడం జరిగింది. తర్వాత చూసినట్లయితే 1896 సంవత్సరంలో కలకత్తా సమావేశానికి రహీంతుల్లా సయాని గారు అధ్యక్షత వహించారు. అయితే ఈ సమావేశంలో వందే మాతరం గేయాన్ని తొలిసారిగా ఆలాపించడం జరిగింది. వందే మాతరం గేయాన్ని ఏ సమావేశంలో ఆలాపించారండి? కలకత్తా సమావేశంలో 1896 కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ఈ వందే మాతర గేయాన్ని తొలిసారిగా ఆలాపించడం జరిగింది. అలాగే 1906 సంవత్సరంలో కలకత్తా సమావేశం, దీనికి అధ్యక్షత దాదాబాయి నౌరోజీ గారు వ్యవహరించారు. అదేవిధంగా ఈ సమావేశంలో స్వరాజ్యం అనే పదంను తొలిసారిగా ఉపయోగించడం జరిగింది. ఎప్పుడండి? 1906 కలకత్తా సమావేశంలో స్వరాజ్యం అనే పదమును తొలిసారిగా ఉపయోగించారు. దీని అధ్యక్షత ఎవరండి? దాదాబాయి నౌరోజీ. ఈ సమావేశానికి అధ్యక్షులుగా దాదాబాయి నౌరోజీ గారు చేయడం జరిగింది. అలాగే 1907 సంవత్సరంలో సూరత్ సమావేశానికి రాజ్ బిహారీ బోస్ ఎవరండి? రాజ్ బిహారీ బోస్ గారు ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. అయితే ఈ సమావేశంలో ఏం చర్చించారంటే మితవాదులు అతివాదులుగా విడిపోవడం జరిగింది. ఈ సూరత్ సమావేశంలో మితవాదులు అతివాదులుగా విడిపోవడం జరిగింది. ఎప్పుడండి? 1907 సూరత్ సమావేశం. అలాగే 1911 సంవత్సరంలో కలకత్తాలో జరిగిన ఐఎన్సి కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షులు ఎవరండి? బిషన్ నారాయణ్ దార్. ఈ సమావేశంలోని జాతీయ గీతం అయిన జనగణమన తొలి ఆలాపన జరిగింది. జాతీయ గీతాన్ని ఎప్పుడు ఆలాపించారండి? 1911 సంవత్సరంలో కలకత్తా సమావేశంలోని జనగణమనని తొలిసారిగా ఆలాపించడం జరిగింది. తర్వాత చూసినట్లయితే 1916 సంవత్సరంలో లక్నో సమావేశానికి అంబికా చరణ్ ముజుందార్ గారు అధ్యక్షత వహించారు. అలాగే ఈ సమావేశంలో కాంగ్రెస్ అలాగే ముస్లింలు, అతివాదులు, మితవాదులు కలయిక జరగడం జరిగింది. ఈ 1916 సంవత్సరంలో జరిగిన ఐఎన్సి కాంగ్రెస్ సమావేశానికి కాంగ్రెస్లు అలాగే ముస్లింలు, అతివాదులు, మితవాదులు కలయిక జరగడం జరిగింది. అలాగే 1920 సంవత్సరంలో జరిగిన నాగపూర్ సమావేశానికి విజయ రాఘవాచారి గారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా ఈ సమావేశంలో సహాయ నిరాకరణ ఉద్యమం చేయాలని తీర్మానం చేశారు. సహాయ నిరాకరణ ఉద్యమం చేయాలని ఏ సమావేశంలో తీర్మానించారండి? నాగపూర్ సమావేశంలోని ఈ చర్చ అనేటువంటిది జరిగింది. అలాగే 1924 సంవత్సరంలో బెల్గాం సమావేశానికి అధ్యక్షత ఎవరండి? మన మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు ఈ బెల్గాం సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. అయితే మహాత్మా గాంధీ గారు ఈ ఐఎన్సి కాంగ్రెస్లో ఒకసారి మాత్రమే అధ్యక్షుడిగా వ్యవహరించాడు. అది ఎప్పుడండి? 1924 సంవత్సరంలో జరిగిన బెల్గాం కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించాడు. అయితే తర్వాత చూసినట్లయితే 1929 లాహోర్ సమావేశానికి అధ్యక్షత ఎవరండి? నెహ్రూ గారి అధ్యక్షతలో సంపూర్ణ స్వరాజ్య కాంగ్రెస్ లక్ష్యం ఏమని ఇచ్చారండి? సంపూర్ణ స్వరాజ్య కాంగ్రెస్ లక్ష్యం అని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే 1931 కరాచీ సమావేశానికి పటేల్ గారు ఈ అధ్యక్షత వహించారు. అదేవిధంగా ఈ సమావేశంలోని ప్రాథమిక హక్కుల తీర్మానం చేయబడ్డాయి. ఏంటండి? ప్రాథమిక హక్కుల తీర్మానం అనేటువంటిది కరాచీ సమావేశంలోని 1931లో జరిగిన కరాచీ సమావేశంలో ప్రాథమిక హక్కుల గురించి తీర్మానించడం జరిగింది. అదేవిధంగా 1942 బొంబాయిలో జరిగిన సమావేశానికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు అధ్యక్షత వహించారు. అయితే ఈ సమావేశంలోని క్విట్ ఇండియా ఉద్యమం చేయాలని తీర్మానం చేశారు. ఈ క్విట్ ఇండియా ఉద్యమం చేయాలని తీర్మానించిన సమావేశం ఏంటండి? బొంబాయి సమావేశంలోని 1942 సంవత్సరంలో ఈ తీర్మానం అనేటువంటిది చేయడం జరిగింది. అలాగే తర్వాత చూసినట్లయితే భారత స్వతంత్రోద్యమానికి బైబిల్ వంటి గ్రంథం ఏంటండి? ఆనంద్ మఠ్. ఈ ఆనంద్ మఠ్ గ్రంథం అనేటువంటిది భారత స్వతంత్రోద్యమానికి బైబిల్ వంటిదని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ ఆనంద్ మఠ్ రచయిత ఎవరండి? బంకిం చంద్ర చటర్జీ గారు. ఈ ఆనంద్ మఠ్ గ్రంథాన్ని రచించింది ఎవరండి? బంకిం చంద్ర చటర్జీ గారు. అయితే బెంగాల్ సాహిత్యానికి మార్గదర్శకులు బంకిం చంద్ర చటర్జీ అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ బెంగాల్ సాహిత్యానికి మార్గదర్శకులు.
తర్వాత చూసినట్లయితే వందే మాతరం. వందే మాతరం గేయం గురించి మనం కొన్ని విషయాలు చెప్పుకోవడం జరుగుతుంది. అయితే వందే మాతరం గేయం ఆనంద్ మఠ్ గ్రంథంలోని మదర్లాండ్ గేయం నుండి గ్రహించారు. ఎక్కడి నుండి అండి? ఆనంద్ మఠ్ గ్రంథంలోని మదర్లాండ్ గేయం నుండి గ్రహించడం జరిగింది. అయితే వందే మాతరం దేశభక్తి అలాగే ఆత్మత్యాగానికి చిహ్నం అండి. ఈ వందే మాతర గేయం దేశభక్తికి అలాగే ఆత్మత్యాగానికి కూడా చిహ్నంగా మనం చెప్పుకుంటున్నాం. తర్వాత చూసినట్లయితే ఈ వందే మాతర గేయాన్ని ఆంగ్లంలోనికి అనువాదించింది ఎవరండి? అరవిందో శ్రీ. ఈ వందే మాతర గేయాన్ని ఆంగ్లంలోకి అనువాదించింది ఎవరు? అరవిందో శ్రీ. అయితే 1896 సంవత్సరంలో కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా ఆలపించారు. ఈ వందే మాతర గేయాన్ని ఎప్పుడు ఆలపించారండి? 1896 సంవత్సరంలో కలకత్తా సమావేశంలోని ఈ వందే మాతర గేయాన్ని తొలిసారిగా ఆలపించడం జరిగింది. అయితే కలకత్తా సమావేశ అధ్యక్షుడు ఎవరండి? రహీంతుల్లా సయాని. ఈ వందే మాతర గేయాన్ని తొలిసారిగా ఆలపించినప్పుడు ఆ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరండి? రహీంతుల్లా సయాని గారు. అయితే 1950 సంవత్సరంలో జనవరి 24న జరిగిన రాజ్యాంగ పరిషత్ 12వ సమావేశం లేదా చివరి సమావేశంలో జాతీయ గేయంగా ఆమోదించారు. దీన్ని ఎప్పుడు జాతీయ గేయంగా ఆమోదించారండి? 1950 సంవత్సరంలో జనవరి 24న రాజ్యాంగ పరిషత్తు చివరి సమావేశం లేదా 12వ సమావేశంలో ఈ జాతీయ గేయంగా ఆమోదించడం జరిగింది. అలాగే జనగణమన ఏంటండి? జనగణమన గురించి కొన్ని విషయాలు చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన గీతాంజలి నుండి గ్రహించడం జరిగింది. అయితే దీన్ని మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియాగా పిలువబడింది. అయితే 1911 సంవత్సరంలో కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా ఆలపించారు. ఈ జనగణమనని ఎప్పుడు ఏ సమావేశంలో ఆలపించారండి? 1911 సంవత్సరంలో కలకత్తా సమావేశంలో తొలిసారిగా ఆలపించడం జరిగింది. దీన్ని తొలిసారిగా ఆలపించింది ఎవరండి? సరళాదేవి చౌధురాని. ఈ సరళాదేవి చౌధురాని గారు తొలిసారిగా ఈ సమావేశంలో ఆలపించడం జరిగింది. అయితే ఈ కలకత్తా సమావేశానికి అధ్యక్షుడు ఎవరండి? బిషన్ నారాయణధర్. 1911 సంవత్సరంలో జరిగిన కలకత్తా కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షులు బిషన్ నారాయణధర్. అదేవిధంగా జాతీయ గీతం జనగణమన పూర్తిగా పాడటానికి 52 సెకండ్లు పడుతుంది. అదేవిధంగా క్లుప్తంగా అయితే 20 సెకండ్లు పడుతుంది, పూర్తిగా పాడటానికి 52 సెకండ్లు పడుతుంది. అలాగే తర్వాత చూసినట్లయితే దీనిలోని ఎన్ని చరణాలు ఉంటాయండి? 6 చరణాలు ఉంటాయి. ఈ జనగణమన మనం పాడేటప్పుడు 6 చరణాలు ఉండడం మనం చూస్తున్నాం. అయితే జయ హే అనే పదం 6 సార్లు ప్రస్తావించబడింది. ఎన్నిసార్లు అండి? 6 సార్లు ప్రస్తావించబడడం జరిగింది. అయితే వింధ్య హిమాచల పర్వతాలు ప్రస్తావించబడ్డాయి. అలాగే గంగా, యమున, సింధు నదులు కూడా దీంట్లో ప్రస్తావించడం జరిగింది. 1950 సంవత్సరం జనవరి 24న జాతీయ గీతం రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. ఎప్పుడండి? 1950 సంవత్సరంలో జనవరి 24న జాతీయ గీతాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించడం జరిగింది. రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన అమీర్ సోనార్ అలాగే బంగ్లాదేశ్ వారికి జాతీయ గీతంగా ఆమోదించబడింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రవీంద్రనాథ్ ఠాగూర్ మరికొన్ని
ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కనుక లైక్ చేస్తే మరికొందరికి వీడియో రికమెండేషన్ చేయడం అవుతుంది. Please like this video.
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you, thanks for watching.